హిందూపురం ముదిరెడ్డిపల్లికి చెందిన టీడీపీ యువనేత, మాజీ రాష్ట్ర నాయకులు పామిశెట్టి శేఖర్ వారి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, జరగబోతున్న ఎన్నికల్లో హిందూపురం ప్రజానీకం సైకిల్ గుర్తుకు ఓటు వేసి బాలకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. హిందూపురం ఎప్పటికీ టిడిపి కంచుకోటే అని, దీన్ని బద్దలు కొట్టడం ఎవరితరం కాదని, హిందూపురం ప్రజానీకం గుండెల్లో శాశ్వతంగా ముద్ర వేసుకున్న నందమూరి కుటుంబం వారు చేసిన సేవలు, అభివృద్ధి వల్లే ఇక్కడ కంచుకోటగా ఉందని పేర్కొన్నారు. అలాగే నందమూరి తారక రామారావు కుటుంబంతో వారికున్న అనుబంధం టీడీపీ యువనేత పామిశెట్టి శేఖర్ మీడియాతో పంచుకున్నారు.
మరి ఈరోజు రాష్ట్రంలో మూడు కూటమిలతో మనం ముందుకు రావడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, మోదీ గారు అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంటే ప్రజలు ప్రజలు తండోపతండాలుగా వచ్చి మన రాబోయే రోజుల్లో తెలుగుదేశాన్ని పట్టం కట్టేదానికి ముందుకొచ్చారంటే నిదర్శనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ విధానాలను బట్టి వాళ్ళ వ్యతిరేకత వల్లనే ప్రజలకు హింసిస్తూ ఈనాడు ఈ రాష్ట్రానికి భ్రష్టు పట్టించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఒకసారి ఒకసారి అన్నాడు. ఈ ఒక్కసారితోనే జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో పార్టీనే భవిష్యత్తు లేకుండా పోతుంది అనేదానికి ఇదే నిదర్శనం. మరి ఈరోజు చూస్తున్నాం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు తెలంగాణలో హైదరాబాదు ఈరోజు హైదరాబాదు ఈరోజు అత్యున్నత స్థానంలో ఉంది అంటే కూడా మన భారతదేశంలో అది ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. మరి రాబోయే రోజుల్లో కూడా సంక్షేమంతో పాటు ఒక నిమిషం, సంక్షేమంతో పాటు అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మనం ఎన్నో విషయాలు మనం చూస్తున్నాము. గతంలో చూస్తే కూడా హైటెక్ సిటీ అయితే ఏమి, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిల్ క్లింటన్ అయితే ఏమి, మరికొందరు అయితే ఏమి, మన భారతదేశానికి రావాలంటే కూడా ఏముందనే వాళ్ళు ఆనాడు ఒక చంద్రబాబు నాయుడు వల్లనే మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. హైదరాబాద్ని సందర్శించి ఆయన చంద్రబాబు నాయుడిని కీర్తి ప్రతిష్టలను కూడా ఎన్నో రకాలుగా గొప్పగా విశ్లేషించడం జరిగింది. మొన్నటి వరకు చూస్తే చూస్తే మనము మోదీ గారు సపోర్ట్ లేనందు లేని లేని నా పొద్దు కూడా మోదీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నత స్థానం కల్పించినాడంటే చంద్రబాబు నాయుడికి ఉన్న ఖ్యాతి అటువంటిది. మరి అటువంటి కీర్తి ప్రతిష్టలు ఉన్న చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఆయన అయితేనే రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈనాడు మోదీ అయితే ఏమి, పవన్ కళ్యాణ్ అయితే ఏమి ఈరోజు పట్టం కడుతున్నారు. మరి ఈరోజు ల్యాండ్ యాక్టింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టడం వలన ఆయన గోతి ఆయనే తవ్వుకున్నాడు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ల్యాండ్ యాక్ట్ అనేది మన ఆస్తిపాస్తులు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చేదానికోసము ప్రజలు ఎంతవరకు ఇది సహిస్తారు మీరే ఆలోచన చేయండి. వాళ్ళ తాతలు ముత్తాతల కాలం నుండి కష్టపడి సంపాదించింది ఆస్తిపత్రాలు ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పి మనం జెరాక్స్ కాపీ తీసుకొని మనము వాళ్ళ చేతుల్లో పెట్టేదానికే మనం ఉండేది. ఇది ఒక్కటి చాలండి. ఇది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పడిపోయేదానికి కారణము ఇదొక్కటి చాలు. గతంలో కూడా మనం చూసుకుంటే ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది అంటే, నేను బటన్ నొక్కితే బటన్ నొక్కితే అంటున్నాడు. బటన్ నువ్వు ఒకటి నొక్కినావు, ఎన్ని కోట్లు నొక్కేసినావు అనేది ప్రజలకి ఈనాడు ఎంతో మందికి అర్థమైపోయింది. అది కాకుండా రాజకీయ నాయకుల్ని కూడా వేధించి జైలు పాలు చేసి వాళ్ళకి అర్ధరాత్రిలో కూడా ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియని విధంగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి భయాందోళనకు గురి చేస్తే ఈ నియంత పాలన అనేదానికి చమరగీతం పాడేదానికి ఈ ఈ ఎలక్షన్సే నిదర్శనం. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి అఖండమైన మెజారిటీ ఖచ్చితంగా నూట ముప్పై ఐదు సీట్లతో మనం ముందుకెళ్ళి గెలుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరియు ఇరవై మూడు సీట్లు కూడా ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నాము. మరి ఇంకేం కావాలి? ప్రజలు ఇంత మంచి మెజారిటీ ఇస్తున్నారంటే ఆలోచన చేయండి. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడికి ఏ రకంగా మన గతంలో తీసుకొని వస్తే హైటెక్ సిటీని ఏదైతే మనం చూసామో ఈ అమరావతి కూడా దానికి మించే విధంగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం కానీ ఇంకొకటి కానీ మంచి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీకి చేనేతలు అండగా ఉన్నారన్నారు, ఇప్పుడు ఎందుకు దూరం అవుతున్నారనే అపోహలు వస్తున్నాయి.
అపోహలని మీరే అంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ముప్పై వేల ముప్పై వేలు ఓటు బ్యాంక్ ఉన్న హిందూపురం ప్రాంతంలో చేనేత కులస్తులకి ఎమ్మెల్యేగా రెండు సార్లు ఇచ్చారు, రెండు సార్లు చైర్మన్గా ఇచ్చారు. నాకు మున్సిపల్ చైర్మన్గా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గౌరవించి నాకు మున్సిపల్ చైర్మన్గా రెండు వేల ఏడులో ఇచ్చారు. నేను డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను, రాష్ట్ర కమిటీలో ఉన్నాను, మెయిన్ కమిటీలో ఉన్నా, తెలుగు యువత రాష్ట్ర కమిటీలో ఉపాధ్యక్షునిగా ఉన్నా, మూడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్గా ఉన్నా. అది కాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వీవర్స్కి ఇన్ని రకాలుగా కల్పించిందంటే ఏమి, వాళ్ళకి రీలింగ్ అయితే ఏమి, ఇండస్ట్రియల్ అయితే ఏమి, మగ్గాల గురించి అయితే ఏమి, ఈరోజు మగ్గాలకి పౌర్లూమ్కి అయితే ఏమి, చేనేతలకి అయితే ఏమి సబ్సిడీ ఇవ్వడం ఒక చంద్రబాబు నాయుడు వల్లనే అయింది. ఈరోజు జగన్ అది ఎత్తేసాడు సబ్సిడీ. అదే విషయానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సిక్స్ సూపర్ సిక్స్ అనే దీంట్లో ఐదు వందల యూనిట్లకి కరెంట్ ఫ్రీ అని చెప్తున్నాడు పవర్లూమ్స్కి. అదే విధంగా రెండు వందల చేనేతలకు కూడా ఫ్రీ అని చెప్తున్నారు. మరి ఇటువంటి సందర్భంలో వీవర్స్ ఎటుపక్కుంటారు? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం కడతాము. వీవర్స్ అందరూ కూడా చంద్రబాబు వెన్నంటే ఉంటాము, అఖండమైన మెజారిటీ బాలయ్య గారికి తీసుకొస్తామని చెప్పి వీవర్స్ అందరి తరపున కూడా నేను వినియోగించుకుంటున్నాను.
అన్
మీరు కూడా ఒక పెద్ద లీడరే కదా, ఈ మధ్యకాలంలో మీరు ఎందుకు పార్టీలో చురుగ్గా పాల్గొనలేకపోతున్నారు?
నేను కార్యకర్త అండి, కార్యకర్త అండి, లీడర్ వరకు అవును, మూడోసారి అత్యధికంగా ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలవబోతున్నాడు.
కార్యకర్త వేరే, లీడర్. లీడర్గా
మీరే చూస్తారు. చాలా మంది ఎన్నో రకాలు చెప్తారు, ఇక్కడ బాలయ్య గారు రారు, బాలయ్య గారు బాలయ్య గారు ప్రతి ఇంటికి బాలయ్య గారు ఉన్నారండి. బాలయ్య గారు వచ్చే అవసరం ఉంది, ప్రతి ఇంటికి బాలయ్య గారు ఉన్నారు. బాలయ్య గారు ఒక కనసైగ చేస్తే చాలు ఇంటికి ఒక బాలయ్యగా తయారయ్యి వాళ్ళు వాళ్ళ సమస్యలు తీర్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు బాలయ్య గారు వాళ్ళ మంచి కోఆర్డినేట్గా శ్రీనివాసరావు గారు అని చెప్పి ఆయన ఇక్కడ ఉన్నారు. మరి ఆయన పది సంవత్సరాలుగా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళు బాలయ్య గారు చెప్పిన క్షణంలోనే స్పందించి కార్యకర్తలకు కానీ క్యాడర్కి కానీ ప్రజలకు కానీ ఆయన వెన్నంటే ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడంటే ఆ ఘనత శ్రీనివాసరావుకి దక్కుతుంది. ప్రతి ఇంటికి బాలయ్య ఉన్నాడు. ఈరోజు కార్యకర్తగా సైనికులుగా తయారు చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికి బాలకృష్ణ గారికే దక్కుతుంది.
ఏదైనా బాలకృష్ణకు చెప్పుకోవాలనుకుంటే బాలకృష్ణ వరకు పోవటం లేదు, అంత పిఏ వాళ్ళే ఇది చేస్తున్నారు అంటున్నారు.
అలాంటిది ఏం లేదండి.
దానిపైన మీ ఉద్దేశం?
వైఎస్ఆర్ వాళ్ళు అపనిందన తప్పితే అలాంటిది ఏం లేదు. కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి ఓపెన్ గా వాళ్ళ వాళ్ళ సందేహాలని అన్నిటి కూడా వెలిపించుకుంటున్నారు. ఎందుకంటే ఈనాడు పిఎల్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా ఓపికగా విని వాళ్ళ సమస్యలన్నీ కూడా విని వాళ్ళు పరిష్కారం చేసే దశలో కూడా వెళ్తున్నారంటే ఈరోజు మెజారిటీ వచ్చేదానికి కారణం ఈ అందరి సహకారంతోనే ఇది మెజారిటీ కూడా రాబోతుంది.